హలో అండి, అస్సలాము అలైకుం, welcome to my channel. నేను ఫస్ట్ టైం అండి శారీకి ఇలా టజిల్స్ వేయడము. చూడండి ఎలా వచ్చిందో ప్లీజ్ మీరు కామెంట్ చేయండి. ఇలా ఇలాంటివన్నీ టజిల్స్ అవన్నీ మనకు చేత కాదులే అనుకున్నానండి, కానీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయింది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, రాని వాళ్ళు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను కూడా భయపడుతూ ఉన్నాను, కానీ నీట్గా ఫాస్ట్గా కూడా అయిపోయింది. వన్ ఇంచ్ పెట్టానండి, బేబీ కుచ్చులు అంటారు కదా, ఆ టైప్ పెట్టాను. చూడండి శారీ మెటీరియల్ అండి. చూడండి, glow pink colour thread, blue colour thread, tape ఒకటి, కట్టర్ ఒకటి తీసుకున్నాను. అలాగే జరీ థ్రెడ్ తీసుకున్నాను. ఇలాంటి పోగులు కూడా రెడీ చేసుకున్నానండి నేను. చూడండి, ఇలా థ్రెడ్స్ ఇప్పుడు ఎలా రౌండ్ చూసుకోవాలో, ఎలా చుట్టుకోవాలో నేను చూపిస్తాను. చూడండి, టూ టైప్స్ తీసుకున్నాను శారీ అండి. ఇది ఇంచు ఇంచు మార్క్ చేసుకున్నాను. ఇంచు మార్క్ చేసుకుంది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా మార్క్ చేసుకున్నాను అని. చూడండి, ఇది టూ హండ్రెడ్ పోగులండి. మనం ఫోల్డింగ్ చేస్తే ఫోర్ హండ్రెడ్ వస్తాయి. కుచ్చు కొంచెం బాగా ఉండాలనేసి ఎక్కువ పెట్టేశాను నేను. చూడండి, ఇలా ఒక ప్యాడ్ తీసుకొని దీనికి టూ హండ్రెడ్ పోగులు చుట్టుకోండి. నేను చుడుతున్నాను చూడండి. ఇలా కౌంట్ చేసుకోండి. ఒక ఒక రౌండ్ తిప్పితే వన్ పోగు, అలాగా టూ హండ్రెడ్ పోగులు చేసుకున్నాను. హండ్రెడ్ కూడా చుట్టుకుంటారు, కాకపోతే నాకు కొంచెం తిక్కగా బాగుండాలి అనేసి టూ హండ్రెడ్ టూ కౌంట్ చేసి నేను చేశాను. చూడండి, ఇలా అన్నీ మనం జో కలుసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. గట్టిగా పట్టుకొని కట్ చేసుకోండి, ఒకటి రెండు మిస్ అయిపోతాయి అందుకని. చూడండి, ఇక్కడ ఇది ఉంది కదా, అంచున మనం గ్లూ రాసి మనం స్టిఫ్గా చేసేద్దాము. అది గ్లూ రాసింది క్లిప్ మిస్ అయిందండి. చూడండి, ఇలా రెడీ చేసుకున్నాను. మామూలు సూదిలో, హెమ్మింగ్ సూదిలో జరీ థ్రెడ్ వేసి మనము పెట్టుకుందాం పక్కన. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు చూడండి, వన్ వన్ ఇంచ్ ఎలా పెట్టుకోవాలో టేప్ పెట్టి నేను మీకు చూపిస్తాను. చాలా నీట్గా వచ్చేస్తుంది. ఊరు ఊరికే రెండు రెండు వేళ్ళు అలా పెట్టి చేస్తారు కొంతమంది. కాకపోతే ఒకేసారి మనం మార్క్ చేసేసి కుట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకని నేను ఫస్ట్ మార్క్ చేసుకున్నాను. అలాగే నేను ఫోర్ థ్రెడ్స్ ఫోర్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు కలర్లు, ఈ రెండు కలర్లు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తక్కువ పడింది కొంచెము, మళ్ళీ చూసుకున్నాను. ఇది చూడండి, ఇలా టేప్ పెట్టేసి వన్ వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసేసాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని. కొంతమంది ఒక వేలు పెడతారు, రెండు వేలు అలా చూ చూసుకుంటారు సైజు. అందుకని నేను ఇలా వన్ వన్ ఇంచ్కి మార్క్ చేసేసాను. మళ్ళీ బాగా కనబడాలని మీకు వీడియోలో, అందుకని మళ్ళీ మార్క్ చేశాను. చూడండి, ఇలా నీట్గా అయిపోయింది. ఇది చాలామంది నేను కుట్టేసిన తర్వాత, కుచ్చులు వేసేసిన తర్వాత శారీకి పళ్ళు రివర్స్ సైడ్ వేయాలి అన్నారు. మరి ఫస్ట్ టైం కదండి, అందుకని ఇలా వేసేసాను, నాకు తెలియదు కదా. మళ్ళీ చూసిన తర్వాత శారీ పళ్ళు రివర్స్ వేయాలి అన్నారు. మీరు ఒకసారి నాకు చెప్పండి, కామెంట్ చేయండి, రివర్స్ సైడ్ వేయాలా లేకుంటే మెయిన్ సైడే వేసేయాలా అనేసి. ఇట్లా కొన్ని మిస్టేక్స్ కూడా ఉన్నాయండి. చూడండి, నేను ఇలా కట్ చేశాను. కటర్ తీసుకొని ఇలా కట్ చేయకూడదు, ఇలా కట్ చేస్తే హోల్ ఎక్కువైపోతుంది. అదే కదండి, ఫస్ట్ టైం కదా, అందుకని కొన్ని మార్క్స్ ఉన్నాయి రాంగు. చూడండి, హోల్ పెద్దదైపోయింది.
వేస్ట్ అయిపోతుంది కదా, గలీజ్గా కనబడుతుంది. అందుకని నేనేమంటే నెక్స్ట్ టైం ఏమంటే సూదితో కొంచెం హోల్ చేసుకున్నాను, ఇలా కట్టర్తో కట్ చేయకుండా. చూడండి, ఇలా ఇలా చేసుకున్నాను నేను. మీరు చూడండి, మీకు బాగా ఫాస్ట్గా నీట్గా వస్తుంది. థ్రెడ్ చిక్కు చిక్కు పడిపోతుందండి. అలా చిక్కు పడకుండా నీట్గా బ్యాక్ సైడు చూసుకోవాలి. అలాగే మనము సూదిలో జరీ ఎక్కించుకున్నాం కదా, జరీ థ్రెడ్ ఇలా మధ్యలోకి తీసుకొని మళ్ళీ రౌండ్ చేయాలి. దాన్ని టూ త్రీ టైమ్స్ రౌండ్ చేయండి. అంటే ఎంత గట్టిగా ఉంటుందో అంత మన లైఫ్ వస్తుంది కదా. కాకపోతే ఈ ప్రాసెస్ కరెక్టో రాంగో నాకైతే తెలీదు. నేను ఒకసారి చూశాను, ఒకటి రెండు సార్లు వీడియోలో యూట్యూబ్లోనే చూశాను, దాన్ని బట్టి ట్రై చేశాను. చూడండి నేను ఎలా వేస్తున్నాను అని. ఈ ప్రాసెస్ కరెక్టా రాంగా అనేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఏదైనా మనం ట్రై చేస్తుంటేనే కదండి వస్తుంది. రాదు మనకు రాదులే అనేసి మనం అలాగే పెట్టేస్తే మనకు రాదు కదా. ఒకసారి పోతుంది లేదా రెండు సార్లు వస్తుంది, థర్డ్ టైం ఖచ్చితంగా రావాల్సిందే కదా. ఎక్కడికి పోతుంది రాకుండా మనం ట్రై చేస్తే. అది కాక నాకు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు చాలామంది వచ్చి కస్టమర్స్ ఇది అడుగుతున్నారండి, శారీ కుచ్చులు వేస్తారా, టజిల్స్ వేస్తారా, చూడండి అది కూడా వేయాలి, అది కూడా కావాలి, ఎవరైనా ఉంటే నాకు చెప్పండి అంటున్నారు. వాళ్ళకి వీళ్ళకి చెప్పడం ఎందుకు, మనమే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా లోపల నుంచి తీసుకొని ముడి పడిపోతుందండి. దాంట్లో నుంచి సూది తీసుకుంటే రౌండ్ సర్కిల్ చేసి దాంట్లో నుంచి మధ్యలో నుంచి సూది తీసుకుంటే ముడి పడిపోతుంది. అలాగే చూడండి, ఇది మధ్యలో నుంచి ఇలా సూదిని తీసేసాను. ఇప్పుడు మనం కట్ చేసేసుకుంటే చిక్కుపడినా మనం నీట్గా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా కట్ చేసుకుంటే కింద వన్ ఇంచుకి మార్క్ చేసి, నేనైతే మార్క్ చేయలేదండి వన్ ఇంచు, నాకు అలా అందాజాగా కట్ చేసేసాను. చూడండి నీట్గా వచ్చింది, చాలా బాగా వచ్చాయి చూడండి ఫస్ట్ టైం అయినా కానీ. నేను ఎలా చేశానో కొంచెం కామెంట్ చేసేయండి, బాగున్నా బాగలేకపోయినా ప్లీజ్ చెప్పండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, మీరు ఇచ్చే లైక్ వేరే వాళ్ళకి వీడియో రీచ్ అవుతుందండి. చాలా రోజుల నుంచి నాకు ఇది మైండ్లో ఉండిందండి, నేను ఎలాగైనా ఇది శారీకి టజిల్స్ వేయాలి అనే ఒక చిన్న ఆశ ఉండింది. కాకపోతే నాకు ఈ స్టిచ్చింగ్ ఎక్కువైపోయింది, అది కాక పండగ అదంతా వచ్చేసింది హిందూస్కి అందరికీ. దానివల్ల నాకు ఎక్స్ట్రా అట్లా గుడ్డలు ఎక్కువైపోయాయి కుట్టేవి. అందుకని ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యింది, ఇప్పుడైనా ట్రై చేద్దామనేసి స్టార్ట్ చేశాను. అదొకటి ఇదొకటి కా కలర్ కాంబినేషన్ పెడతారండి. ఆ ఆ కుచ్చు ఒకటి ఈ కుచ్చు ఒకటి. కాకపోతే నేను త్రీ త్రీ పెట్టాను, చూడ్డానికి లుక్ చాలా బాగుంటుంది అనేసి. అలాగే చాలా బాగా గ్రాండ్గా వచ్చింది. ఇంకా పూసలు ఏమి అవసరం లేదు అనిపించింది, అంత నీట్గా వచ్చింది. మీరైతే చెప్పండి ఎలా వేసాను అని. నేను వేసాను కదా, అది నాకు నచ్చుతుంది. చూసేవాళ్ళకి మీరు చెప్పాలి బాగుందా లేదా అని. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో, ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. ఇంకా వేరేది ఏం అవసరం లేదండి పూసలు అవన్నీ. చూడండి ఓవరాల్ లుక్ ఇదండి. బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ సైడ్ ఇలా పర్పుల్ కలర్ పల్లవండి ఇది, blue and purple colour combination. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Subscribe my channel. Thank you.